సో అందరికీ hi, welcome to UVK gaming. So BGMIలో ఒక కొత్త స్పిన్ అయితే వచ్చింది. అండ్ అట్నే మనకు కొత్త క్లాసిక్ క్రేట్స్ వచ్చినాయి అన్నమాట. సో అవి ఎట్లున్నదో అండ్ ఈ స్పిన్ అనేది Lucky Spin అనేది ఫ్రీగా తిప్పుకోవచ్చు అన్నమాట. సో అది ఎట్లా తిప్పుకోవాలో ఇంకా వీడియో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో ఫస్ట్ అయితే మీరు BGMI open చేయండి. BGMI open చేసిన తర్వాత ఇక్కడ మనకు క్రేట్స్ ఉన్నాయి కదా. సో క్రేట్స్ ఓపెన్ చేస్తే మనకు కొత్త Lucky Spin అయితే వచ్చింది. సో దీంట్లో మనకు పైన ఒక గిఫ్ట్ బాక్స్ ఉన్నది చూడండి, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ప్రీమియం క్రేట్ ఒకటి అనేది ఫ్రీగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను క్లిక్ చేసిన చూడండి. సో మనకు ప్రీమియం క్రేట్ అయితే డైరెక్ట్ మన ఇన్వెంటరీలో యాడ్ అయిపోతుంది. సో ఈ Lucky Spin కాన్సెప్ట్ ఏంటిదంటే మనము స్పిన్ తిప్పుతా అంటే మనకు పెరుగుతాయి అంటే అన్నమాట యూసీ ఖర్చు చేయడము. సో అది ఎట్లా చెప్తాను. సో ఫస్ట్ రౌండ్లో మనము 10 యూసీతోని మనం స్పిన్ తిప్పుకోవచ్చు, సెకండ్ 15 యూసీ, తర్వాత 20 యూసీ, తర్వాత ఫోర్త్ రౌండ్లో 30 యూసీ, ఇట్లా మనకు పెరుగుకుంటూ పోతుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ మనం స్పిన్ తిప్పుతాయి కదా, స్పిన్ తిప్పినప్పుడు ఇక్కడ మనకు రైట్ సైడ్ ఉన్న చూడండి, ఇవి మాత్రమే వస్తాయి అన్నమాట. ఒకవేళ మనకు ఇవి కాకుండా ఎనర్జీ బ్యాటరీ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకు లెఫ్ట్ సైడ్ స్పిన్ అనేది తిరుగుతుంది. సో ఇప్పుడు నేను సెలెక్ట్ చేసిన చూడండి ఎనర్జీ బ్యాటరీ అని చెప్పేసి, మనం స్పిన్ తిప్పినప్పుడు ఇది వస్తే మాత్రమే ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఐటమ్స్ ఉన్నాయి చూడండి, అప్గ్రేడబుల్ గ్రోజా, మనకు అవుట్ఫిట్, హెల్మెట్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ మనకు ఈ ఎనర్జీ బార్ వస్తే మాత్రమే లెఫ్ట్ సైడ్ స్పిన్ అవుతాయి, లేకపోతే మనకు అవి రావు, మొత్తం ఇవే స్క్రాప్ వస్తాయి. మొత్తం ఇవి వచ్చిన తర్వాతనే మనకు లెఫ్ట్ సైడ్ పోతుంది అన్నమాట. మీకు ఒకసారి స్పిన్ చేస్తే మీకు అర్థమైపోతుంది, స్పిన్ చేసి చూపెడతా మీకు ఇప్పుడు. అండ్ ఇప్పుడైతే మనకు కొన్ని ఫ్రీగా వోచర్స్ అయితే ఇస్తారు అన్నమాట. ఒకసారి మీరైతే మెయిల్ బాక్స్ అయితే ఓపెన్ చేయండి. మెయిల్ బాక్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ మనకు 5 UC voucher ఉంది కదా, ఇదైతే కలెక్ట్ చేసుకోండి. దీంతో పాటు మనకు ఒక 10 UC voucher and 20 UC vouchers ఇస్తారు. అది మనకు ఈవెంట్ లో ఉన్నదన్నమాట. ఫస్ట్ అయితే మనం దీంతో స్పిన్ తిప్పుదాము. సో ఇక్కడికి వచ్చేస్తే మనకు 5 రూపీస్ ఆఫ్ అవుతుంది, అంటే 5 UC అనేది ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడైతే స్పిన్ తీద్దాము. ఇప్పుడు స్పిన్ చేసిన చూడండి, స్క్రాప్ అవుతుంది, ఎనర్జీ బ్యాటరీ రాదు. చూసారా, స్క్రాప్ వచ్చింది, మనకి ఎనర్జీ బ్యాటరీ అయితే రాలేదు. సో ఇప్పుడైతే మనం ఈవెంట్ ఓపెన్ చేద్దాము. ఈవెంట్ ఓపెన్ చేసి మనం లాస్ట్కి పోయినాం అనుకోండి, లాస్ట్లో మనకు వోచర్ ఈవెంట్ అయితే వచ్చింది అన్నమాట, చిన్నపాటిది లాస్ట్కి ఉన్నది. సో ఇదన్నమాట ఈవెంట్ అనేది. మనం 20 UC spend చేసినాం అనుకోండి గేమ్లో, మనకు 10 UC voucher ఒకటి, 20 UC voucher అనేది ఫ్రీగా వస్తుంది. సో ఇప్పుడైతే నేను Lucky Spin తిప్పుదాం అని చెప్పేసి చూస్తాను. మనకు ఎక్సోట్ ఉన్నది కదా, ఎక్సోట్ తిప్పుదాం ఇప్పుడు ఒక 10 యూసీతోని. సో ఎక్సోట్ నేను 10 యూసీతో ఉంటాయి కదా, అదైతే తిప్పుతాను. నేను రాలే బుగ్గ. ఈ ఎక్సోట్ రోజు తిప్పుతాను కానీ నాకైతే ఏమొస్తుంది ఆ కాయిన్స్ తప్ప. మీకు ఏమైనా వచ్చినాయి ఎక్సోట్లు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు మనం పోయి కలెక్ట్ చేసుకుందాము. ఇప్పుడు కలెక్ట్ చేసుకున్నకైతే వస్తుంది, కలెక్ట్ చేసుకుందాం. ఇప్పుడు పోయి మనం మళ్ళా ఓపెన్ చేద్దాము, స్పిన్ చేద్దాం. అది స్పిన్ని ఈసారి 10 UC 15 యూసీతోనే వస్తుంది కాబట్టి మనకు 10 UC అనేది పోయింది. ఇప్పుడు సో మనకి ఏం రాదు చూడండి, చూసారా, మళ్ళీ స్క్రాపే వచ్చింది. అంతే అన్నమాట, మొత్తం స్క్రాపే వస్తుంది. ఇప్పుడు మనం ఎట్లాగో 5 UC ఖర్చు చేసినాం కాబట్టి ఇక్కడ మనకు 20 UC vouchers collect చేయడానికి అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ స్పిన్ చేద్దాం ఏమొస్తాయో. ఇప్పుడు మనకు 0 యూసీతోనైతే వస్తుంది అన్నమాట. ఇది ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకుంటాను నేను. ఇప్పుడైతే స్పిన్ తిప్పుతాను, ఓకే మీకు క్లిక్ చేస్తున్నా, ఏమొస్తాయో చూద్దాం. మ్యాక్సిమం మళ్ళీ ఏం రావు, చూసారా, మళ్ళీ స్క్రాప్ వచ్చింది. సో ఇది ఎట్లుంటుంది అంటే ఈవెంట్ అనేది మనకు రైట్ సైడ్ ఉన్న ఐటమ్స్ అన్ని వచ్చిన తర్వాతనే మనకి ఎనర్జీ బ్యాటరీ అని వస్తుంది. ఎనర్జీ బ్యాటరీ వచ్చిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ స్పిన్ అవుతుంది అన్నమాట, అంతే. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను చేసినా కదా, మీరు ఆ వోచెస్ అనేది అన్ని కలెక్ట్ చేసుకొని స్పిన్ అయితే తిప్పుకోండి. మీకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీరు ఫ్రీగా స్పిన్ అయితే తిప్పుకోవచ్చు కొన్ని స్పిన్లు అయినా. ఒకవేళ మీకు లక్ బాగుంటే ఆ అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అనేది వస్తుంది, గ్రోజర్ గన్ స్కిన్ అనేది. అండ్ ఇప్పుడు మనకు ఎనర్జీ బార్ వస్తుంది కదా, ఎనర్జీ బార్ వచ్చిన తర్వాత ఇది రీసెట్ అయిపోతుంది. మళ్ళీ మనకు ప్రైస్ అనేది ఇప్పుడు ఫస్ట్ స్పిన్ అనేది మనం 10 యూసీతో స్పిన్ చేసినాం కదా, అప్పుడు మనకు 15 యూసీతోనే మనం అయితే స్పిన్ చేస్తాం అన్నమాట. అట్లా మనకు పెరుక్కుంటూ పోతా ఉంటది. మాక్సిమం ఈ స్పిన్ని మనకు ఫ్రీ వాచెస్తోనే ట్రై చేయండి, పైసలు అయితే అంటే యూసీ అనేది పెట్టకండి, లైట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు కొత్త క్లాసిక్ క్రేట్స్ అయితే వచ్చినాయి. సో ఇప్పుడైతే మనం ఒక 10 క్లాసిక్ క్రేట్స్ అయితే ఓపెన్ చేద్దాము. అండ్ ఈ క్లాసిక్ క్రేట్లో ఓన్లీ ఒక్క మిథిక్ అవుట్ఫిట్ మాత్రమే ఉన్నది. సో ఈ మిగతా అంతా ఇక వేస్టే అనుకోవచ్చు మనము. సో ఇప్పుడైతే ఒక 10 అయితే ఓపెన్ చేసి చూద్దాము, ఏమొస్తుందో చూద్దాం. మ్యాక్సిమం ఏం రాదు చూడండి, మొత్తం బుగ్గనే వస్తుంది. ఒక పారాషూట్ వచ్చింది, ఆ పారాషూట్ నాకు ఆల్రెడీ ఉన్నది. అండ్ ఒక డ్రెస్ వచ్చింది, మిగతా మొత్తం టైం లిమిటెడ్ అన్నమాట. ఇక మనకు ఇవి స్పిన్ చేసే భాగ్యం లేదనుకోండి. సో దీంట్లో మనకు మిథిక్ అవుట్ఫిట్ ఉన్నది చూడండి, ఇదే అన్నమాట మనకు మిథిక్ అవుట్ఫిట్ అనేది. సో మీరు ట్రై చేసి చూడండి ఒక 10 స్పిన్స్ అనేది, మీ లక్ బాగుంటే వస్తుంది, లేకపోతే లైట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు BGMIలో బోనస్ పాస్ అయితే వచ్చింది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అండ్ మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే పర్చేస్ చేసుకోండి. ఈ బోనస్ పాస్ పర్చేస్ చేస్తే మళ్ళీ మీ యూసీ అనేది రిటర్న్ రాదు, ఇదైతే గుర్తుపెట్టుకొని అది బై చేసుకోండి. సో ఇదన్నమాట వీడియో అనేది. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి.